బిల్డప్ బాబాయిలు ఎక్కువ. ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి కానీ బిల్డప్ బాబాయిలు లేదు.
అంటే పవర్ని మిస్యూజ్ చేయరు.
ఆయనకు తెలుసు
ఇంకొకటి, ఇప్పుడు మీరు చెప్పిన పేరు క్రిస్టియన్స్ కదా, ఇక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి ఏమన్నా వ్యత్యాసం కనిపిస్తుంది?
Original original
duplicate duplicate.
ఇవి కేటు ప్లస్ డూప్లికేట్ రెండు. వీళ్ళు కేటు డూప్లికేటు సొసైటీకి చేటు.
ఇప్పుడు మెల్బోర్న్లో కానీ నేను యూఎస్లో తిరిగినా లేకపోతే అరబ్ కంట్రీస్లో తిరిగినా చాలా సిన్సియర్గా ఎందుకుంటారంటే భయం వల్ల. సో భక్తికి భయానికి ఏమన్నా అవినాభావ సంబంధం ఉందా, లేకపోతే స్వీయ నిర్బంధంలో
ప్లీజ్ ఇప్పుడు అమ్మ అమ్మ తిడుతుంది, యాభై భయం భక్తి అనబోతుంది అని తిడుతుంది. ముందు ఏం చెప్పింది? భయం చెప్పింది.
భయం
ఎవరైనా తొందరగా వచ్చింది భయం. భయం ఎందుకు వస్తుందంటే మనకి దీని మీద ప్రేమ, ఎవరన్నా మాట అంటే పడలేము. ఈ రెండు భయాల చేత, ఆ భయం చేత కంట్రోల్ అవుతుంది. ఎప్పుడు లేడు రోడ్డు మీద మామ పని అని వీడు ఎందుకు వెళ్ళిపోతాడు? భయం లేకపోవడం.
భయం లేదు,
మన ఇంటికి వచ్చేద్ది చలానా, ఫలానా వారికి చలానా వచ్చేద్ది, రేపు పొద్దున్నే రెండు లక్షలు కట్టాలి అన్నారనుకోండి,
అప్పుడు ఖచ్చితంగా చేస్తారు.
మరి ఉంటాడు ఇక్కడ.
నేను అంటున్నది భయం ఉంటే తప్ప.
భయ భయం ఎందుకుందంటే నువ్వేదో కోల్పోతావు కాబట్టి భయం ఉంది నీకు. కానీ భక్తి అనేది బాధ్యతతో కూడింది. నీకు ఎవరు చెప్పకపోయినా ఉంటావు.
అదే చేస్తుంటే రెండు సంబంధం లేదు నాకు.
అదే అంటున్నాను. నీ ఉత్తమం ఏమిటి? భక్తిగా ఉండవు అంటే తొందర రాదు. భయం భయం అదే ఏదో సామెత ఉందిగా, అమ్మ పెట్టి నాలుగు పెడితే కానీ అట్లా.
ఇంతకుముందు మీరు వేరే కాన్వర్జేషన్లో ఒక ఆధ్యాత్మిక పరమైన ఒక పరమోత్కృష్టమైన ఒక మాట అన్నారు. ఏదైనా సమస్య ఏంటంటే నా అన్న భావన నేను చేస్తున్నా అనుకోవడం వల్ల కర్తాభావన వల్ల. ఇప్పుడు కర్తాభావన కాకుండా అంతా పరమాత్మని అనుకున్నప్పుడు నువ్వు ఓన్లీ మాధ్యమం ఉంటావు కాబట్టి, నీలో అహంకారం ఉండదు కాబట్టి నువ్వు బాగుంటావు అని ఒక కాంటెక్స్ట్.
ఎందుకన్నా అంటే ఇప్పుడు మీరు ఇంటికి లేదో తింటారు కదా, నేను తిన్నాను. ఇప్పుడు నేను మీ మీద పెత్తనం చేయకూడదు. ఎందుకు తింటారు అంటానికి లేదు. నీ బాడీ, నీ డైజెషన్, నీ ఒంట్లో అది దాన్ని బట్టి అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి ఉంటుంది.
అక్కడి నుంచి ఏదో చేస్తుంది.
దైవాన్ని వెతుక్కునే క్రమంలో నా టేస్టు ఇప్పుడు నువ్వు కీర్తన వైలిన్ చందన చేత ఆయన వర్ణించావు కదా, అవునే నాకు నచ్చుతాడు, అలా నచ్చుతాడు.
ఏదో పాట అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే మన వెనకాలే కోదండరాముడు. అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, అందగాడమ్మా మా రాముడు ఎంతటి అందగాడమ్మా, కోదండ రాముడమ్మా కారుణ్యధాముడమ్మా. సో భగవంతుని మనం ప్రేమించడానికి ఒక్కొక్కరికి ఒక్కో రీజన్ ఉండొచ్చు. ఆయన గుణాలు అటువంటి. మొరారి అని ఒక ఆయన అనర్ఘరాగం అని పుస్తకం రాశాడు.
అనర్ఘ రాఘవం.
అలాగే అదొక రామాయణం, కంబరామాయణం లాగా రంగనాథ ఏ మళ్ళీ ఎందుకు రాశారు అన్నాడు ఎవరు.
అనర్ఘ ఎన్నో రామాయణాలు ఉన్నాయి.
ఎన్నో రామాయణం ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు రాశారు అంటే ఆయన తప్పు నాది కదా అంటే మరెవరిది? గుణాలన్నీ కలిసి రాముడి దగ్గర ఉండటం గుణాలు తప్పు, అన్ని గుణాలు రాముడు ఒక్కడే కలిసి ఉంటే రాముడు తప్పు, అందుకని రాశాడు. ఎంత మంచి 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 వివరం కదా.
మళ్ళీ అద్భుతం. అవును, అంటే కర్తాభావన లేదంటే నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఇంతకు మీరు చెప్పారు కదా, క్రెడిట్ తాను తీసుకోవడం లేదు, అది అద్భుతమైనది.
అలాగా మన ప్రాబ్లం అంటే మీరు అంటే ఇంకా అక్కడ పెరగకూడదని నేను చెప్పలే, కానీ నమ్మాలి వారు నా అనే పదం వాళ్ళు లైఫ్.
అర్థం
ఎప్పుడైనా ఉదాహరణకి నా అన్నాలనుకోండి, అప్పుడు కూడా నా అనే పదం వాడలేదు, మనము మేము. బుద్ధిమంతుల లక్షణం. ఆ బుద్ధి ఎక్కువ మందికి వస్తే సొసైటీ వేరేలా ఉంటుంది. ఆయన గుణాలు అటువంటి. మొరారి అని ఒక ఆయన అనర్ఘరాగం అని పుస్తకం రాశాడు.
అనర్ఘ రాఘవం.
అలాగే అదొక రామాయణం, కంబరామాయణం లాగా రంగనాథ ఏ మళ్ళీ ఎందుకు రాశారు అన్నాడు ఎవరు.
ఎన్నో రామాయణాలు ఉన్నాయి.
ఎన్నో రామాయణం ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు రాశారు అంటే ఆయన తప్పు నాది కదా అంటే మరెవరిది? గుణాలన్నీ కలిసి రాముడి దగ్గర ఉండటం గుణాలు తప్పు, అన్ని గుణాలు రాముడు ఒక్కడే కలిసి ఉంటే రాముడు తప్పు, అందుకని రాశాడు. ఎంత మంచి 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 వివరం కదా.
మళ్ళీ అద్భుతం. అవును, అంటే కర్తాభావన లేదంటే నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఇంతకు మీరు చెప్పారు కదా, క్రెడిట్ తాను తీసుకోవడం లేదు, అది అద్భుతమైనది.
అలాగా మన ప్రాబ్లం అంటే మీరు అంటే ఇంకా అక్కడ పెరగకూడదని నేను చెప్పలే, కానీ నమ్మాలి వారు నా అనే పదం వాళ్ళు లైఫ్.
అర్థం
ఎప్పుడైనా ఉదాహరణకి నా అన్నాలనుకోండి, అప్పుడు కూడా నా అనే పదం వాడలేదు, మనము మేము. అంటే బుద్ధిమంతుల లక్షణం. ఆ బుద్ధి ఎక్కువ మందికి వస్తే సొసైటీ వేరేలా ఉంటుంది.
తర్వాత ఎప్పటి నుంచో అడగాలనుకున్న ప్రశ్న.